మన ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరొక నూతన రోజులోనికి దేవుడు నడిపించిన విధానాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. నా దేవుని ప్రియులారా, నిన్న దినాన మనం ధ్యానించినటువంటి అంశం ఇంట్రొడక్షన్ టు Christology, అంటే క్రీస్తు శాస్త్రం యొక్క పరిచయాన్ని మనం ధ్యానించాం. అయితే ఈ రోజు నుండి క్రీస్తు యొక్క బిరుదులు లేదా క్రీస్తుకి అనుగ్రహించబడినటువంటి పేర్లు ఏంటో వాటిని ధ్యానిద్దాం. అయితే ఈ నాలుగు రోజులు Christology యొక్క ఇంట్రొడక్షన్, అదే రీతిగా క్రీస్తు యొక్క పేర్లు ఇలాంటివి ధ్యానించడం జరుగుతుంది. వచ్చే వారం నుండి దైవత్వము మరియు నిత్యత్వము అనేటటువంటి అంశాలు ధ్యానిస్తాము. అదే రీతిగా మూడో వారానికి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శరీరధారణ గురించినటువంటి విషయాలను ధ్యానిస్తాం. కాబట్టి ఈ విషయాలను మీరు గమనించి మాతో పాటు మీరు ధ్యానిస్తూ, మాతో పాటు మీరు కూడా ఈ యొక్క ధ్యానంలో పాల్గొంటూ, ఏమైనా ఒకవేళ విషయాలు మీకు ఇంకా తెలిసినట్లయితే మీరు నోట్స్లో కూడా మీరు రాసుకోవచ్చు. దేవుని చిత్తానుసారంగా మనందరం కలిసి ఆత్మీయతలో ఎదుగుదాం. అయితే ఈరోజు మనం ధ్యానించబోయేటటువంటి అంశం ఏంటంటే యేసుక్రీస్తు అని మనం చెప్తా ఉంటాం కదా, అందులో క్రీస్తు అంటే ఎవరు, క్రీస్తు అంటే ఏమిటి? మనం క్రీస్తు శాస్త్రం చదువుతున్నాం కాబట్టి మొట్టమొదటిగా క్రీస్తు అంటే ఏంటో తెలుసుకోవాలి కదా. అదే రీతిగా క్రీస్తు అని మనం ప్రభుల వారిని అంటూ ఉంటాం కాబట్టి క్రీస్తు అంటే ఏంటో ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మనం గమనించినట్లయితే మెస్సియా అనే పదం కూడా వింటూ ఉంటాం. మెస్సియా అనే పదమేమో హీబ్రూ భాషలో చెప్పబడుతున్నది. అదే రీతిగా గ్రీకు భాషలోకి వచ్చేసరికి దాన్నే క్రిస్టోస్ అంటారు. అదే ఇంగ్లీష్లో క్రైస్ట్ అంటారు, తెలుగులో క్రీస్తు అంటారు. కాబట్టి యేసు క్రీస్తు, యేసు అంటే తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడును అని చెప్పి గాబ్రియేలు దేవదూత ద్వారా మరియ గారికి వచ్చినటువంటి వర్తమానాన్ని బట్టి యేసు క్రీస్తుకు ఆ పేరు పెట్టడం జరిగింది. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఈ మాట ఉంటుంది. అదే రీతిగా సువార్తలో మనం గమనించినట్లయితే అనేక చోట్ల క్రీస్తు అనే పేరుని మనం గమనిస్తాం. అయితే అక్కడ ఫుట్ నోట్ వేసి కింద ఏమి రాసి ఉంటుంది అని అంటే క్రీస్తు అన్న మాటకు అభిషిక్తుడని అర్థము. అంటే అభిషిక్తుడు అంటే అభిషేకించబడినవాడు అని అర్థం. పాత నిబంధన గ్రంథంలో మనం రాజులను గమనించినా, ప్రధాన యాజకులను గమనించినా, అదే రీతిగా అధికారులను గమనించినప్పుడు వారందరూ కూడా అనాయింట్ చేయబడిన వారు. అంటే ఇంగ్లీష్లో మనం చూసుకున్నట్లయితే the anointed one అంటారు మెస్సయా అంటే. అదే రీతిగా the chosen one అంటే రాజులు కావచ్చు, ప్రవక్తలు కావచ్చు, అదే రీతిగా ప్రధాన యాజకులు కూడా అనాయింట్ చేయబడిన వారే, అంటే అభిషేకించబడిన వారే కొన్ని అధికారాలు పొందుకొని వారి యొక్క విధులను నిర్వర్తించడం జరుగుతూ ఉంటుంది. మనం గమనించినట్లయితే ప్రధాన యాజకుడైనటువంటి అహరోన్ను మోషే గారి ద్వారా దేవుడు అభిషేకించాడు. అదే రీతిగా సౌలు రాజును అలాగే దావీదు రాజులను నియమించడానికి సమూయేలు ప్రవక్తను దేవుడు వాడుకున్నారు. అదే రీతిగా ఎలీషా ప్రవక్తను నియమించడానికి ఏలియా ప్రవక్తను దేవుడు వాడుకున్నారు. ఈ రీతిగా పాత నిబంధన కాలములో వారు ఏదైనా ఒక అధికారం కానీ ఏదైనా ఒక దేవుని చిత్తానుసారమైనటువంటి బాధ్యతలను నిర్వర్తించడానికి ఖచ్చితంగా అభిషేకం అనేది మనము కన్ఫామ్గా చేయటం కానీ చూస్తూ ఉంటాం. అంటే దేవుని యొద్ద నుండి వారికి ఒక పర్మిషన్ ఇవ్వబడటం జరుగుతుంది. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఏమి అభిషేకించి పంపబడ్డాడు అని అంటే మనల్ని రక్షించడానికి, తన రక్షణ కార్యమును కంప్లీట్ చేయడానికి, సంపూర్తి చేయడానికి ఈ లోకానికి ఆయన అభిషేకించి పంపబడ్డారు. ఒక్క మాటలో చెప్పాలి అని అంటే the total history is his story అంటారు. అంటే చరిత్ర అంతా కూడా ఆయన గురించినటువంటి కథలే, ఆయన గురించినటువంటి సంపుటమే అని చెప్పేసి అంటారు. కాబట్టి ఆయన గురించి రాయడమే, ఆయన గురించి ఎదురు చూడడమే, ఆయన గురించినటువంటి ప్రవచనాలు ప్రవక్తలు కూడా ఆ రీతిగా చెప్పడం జరిగింది. దేవుడు ఆ రీతిగా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇచ్చారు. మరి లూకా సువార్త లేదా మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆ ప్రవచనాలు నెరవేర్చుకుంటూ ఎలా వచ్చారో అది గమనించాం. అటు తర్వాత శిష్యులు ఏర్పడటం కావచ్చు, అదే రీతిగా అపోస్తుల కార్యములు అలాగే పత్రికలు వీటినన్నింటినీ చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు కేవలం యూదయ ప్రాంతానికి మాత్రమే కాకుండా యూదయ, గలిలయ, సమరయ అన్ని దేశాల్లో సువార్తను ప్రకటించమన్నట్టుగా ఇప్పుడు అన్ని దేశాల్లో ఎలా క్రైస్తవ్యం ఏర్పడిందో, క్రీస్తు ఎలాగైతే ఆయన దగ్గర నుంచి ఒక శకం స్టార్ట్ అయిందో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నా దేవుని ప్రియులారా, ఇప్పుడు మనం తెలుగులో చెప్పుకునేటప్పుడు కూడా సంవత్సరాల గురించి క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అని చెప్పుకుంటాం. కాబట్టి రెండు వేల ఏళ్ల క్రితం దేవుడు ఈ లోకానికి మనుష్య కుమారుడిగా వచ్చినటువంటి ఒక గ్రేటెస్ట్ ఈవెంట్ని, అదే రీతిగా ఆ టైంలో ఉన్నటువంటి క్యాలెండర్ చూస్ చేసేటప్పుడు ఈ రీతిగా ఒక గొప్ప అధికారులను, నాయకులను బట్టి, ఒక చారిత్రాత్మకమైన పురుషుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారిని బట్టి ఈ యొక్క కాలమానం కూడా నిర్ణయించడం జరిగింది. అయితే క్రీస్తు అంటే అర్థం ఏమిటి అంటే అభిషిక్తుడు అని అర్థం. అయితే పాత నిబంధన గ్రంథంలో దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై నుంచి ఇరవై ఏడు వచనాల్లో చూసినట్లయితే అభిషిక్తుడు అధిపతి వస్తాడు, అతను వచ్చే వరకు డెబ్బై వారాలు పడుతుంది అని చెప్పి అక్కడ వాక్య భాగంలో ఉంటుంది. ఆ అభిషిక్తుడికి అధిపతి అని అంటే ఫుట్ నోట్లో మెస్సియా అని ఉంటుంది. యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును, అతనికి తెలివి వచ్చు వరకు ఈ రకంగా భుజిస్తాడు అని చెప్పేసి అక్కడ వాక్యంలో చెప్తా ఉంది. అదే రీతిగా అతను రాజు అవుతాడు అని చెప్పేసి అక్కడ వాక్య భాగంలో ఉంది. అదే రీతిగా యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో ఎలయనగా మనకు కుమారుడు అనుగ్రహించబడును, శిశువు అనుగ్రహించబడును, అతని భుజముల మీద రాజ్యభారముండును అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే ఆయన ఒక రాజుగా వస్తాడు అని చెప్పేసి వారు ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే యూదులు కానీ ఇశ్రాయేలీలు యేసుక్రీస్తు ప్రభువారు ఎలా రావాలని ఎదురు చూస్తున్నారంటే, రాబోయే మెస్సయ్య ఎలా ఉండాలని ఎదురు చూస్తున్నారంటే ఒక రాజుగా వస్తాడు. మనం ఇప్పుడు రోమా సామ్రాజ్యపు బానిసత్వంలో ఉన్నాం కాబట్టి ఈ బానిస సంఖ్యల నుంచి మనల్ని విడిపిస్తాడు. మనము పరిపాలించబడే వారంగా కాకుండా పరిపాలించేటటువంటి స్థాయిలోనికి మెస్సియా వచ్చి మనల్ని ఆ రీతిగా తీర్చిదిద్దుతాడు అని చెప్పి వారు ఎంతగానో ఆశతో కనిపెడతా ఉన్నారు. అందుకనే ఒక కొంతమంది ప్రజలు కలిసి ఒక సెక్షన్గా తయారయ్యారు. జెలట్స్ అంటారు. మన కొత్త నిబంధన కాలంలో సైమన్ the zealot అని చెప్పేసి వింటాం. అంటే జెలోతే అనబడిన సీమోన్ అని తెలుగులో ఉంటుంది. ఆయన ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పన్నెండు మంది శిష్యుల్లో ఒకడు. జెలోతే అంటే ఏంటి, జెలోతే అనే తెగ ఏంటి, వారు ఏంటి అని మనం ఆలోచన చేస్తే, ఈ జెలట్స్ అంటే ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు లేదా మెస్సియా ఎలా వస్తాడు అంటే ఒక రాజుగా వస్తాడు కాబట్టి, ఆయన రాజ్యాలన్నింటినీ జయిస్తాడు కాబట్టి, శత్రు సైన్యాన్ని అణచివేస్తాడు కాబట్టి ఆయన యుద్ధం చేయాలి. యుద్ధం చేయాలంటే మరి సైనికులు కావాలి కదా, రాజుతో పాటుగా సైన్యం కూడా చేయాలి కదా యుద్ధం. కాబట్టి మనం కూడా దానికి తగ్గట్టుగా ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి యుద్ధ ప్రావీణ్యతను, యుద్ధ నైపుణ్యాలను నేర్చుకుంటూ ఉండేవారు అనమాట వీరంతా కూడా. వీరు నమ్మేది ఏంటంటే మెస్సియా వచ్చి ఖచ్చితంగా మనల్ని ఈ రీతిగా ఈ యొక్క బానిసత్వం నుంచి విడిపిస్తారు అని చెప్పేసి వారు సిద్ధపడుతూ ఉన్నారు. అయితే వారిలో ఒకడైనటువంటి సీమోన్ను కూడా దేవుడు తన శిష్యుడిగా యేసుక్రీస్తు ప్రభు వారు చేసుకున్నారు. కాబట్టి ఈ రకంగా వారు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఎలా వచ్చారు మీరు గమనించినట్లయితే యెరూషలేముకి ఎలా వచ్చారు? గాడిద పిల్ల మీద వచ్చారు. అదే రీతిగా తను తాను తగ్గించుకొని వచ్చారు. ఒక దీనుడుగా, రిక్తుడుగా, దాసుడిగా ఈ లోకానికి కనపడ్డాడు. కాబట్టే యూదులు ఆయన్ను ఒక రాజుగా అంగీకరించలేకపోయారు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని చెప్పేసి జ్ఞానులు అడిగారు తప్ప అక్కడ ఉన్నటువంటి యూదులు కానీ ఇస్రాయేలీలు కానీ ఏమీ పట్టనట్టుగా ఉన్నారు. కాబట్టి మనము ఎలా అర్థం చేసుకోవాలి అని అంటే, మనకి దేవుడు అనుగ్రహించిన జ్ఞానాన్ని బట్టి మనము ఏసే క్రీస్తుని తెలుసుకోవాలి. ఏసే క్రీస్తుని దేవుని ద్వారా పంపబడ్డాడు అని చెప్పి మనము అర్థం చేసుకోవాలి. ఎప్పుడు కూడా మీరు గమనించినట్లయితే క్రీస్తు అనే మాటకు ఇంకొక మాట ఎప్పుడు కూడా జతపరచబడి ఉంటుంది. ఏంటి అని అంటే దేవుని కుమారుడు.
మనం గమనించినట్లయితే యూదులకు సంబంధించినంత వరకు దేవుని కుమారుడు అంటే వేరువేరు కాదు, దేవుని కుమారుడు అంటే దేవునితో సమానుడు అని అర్థం. అందుకనే మీరు గమనించినట్లయితే లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం అరవై ఆరు నుంచి డెబ్బై ఒక వచనాలు చూసినట్లయితే అక్కడ యేసు క్రీస్తు ప్రభువారు బెతెస్దా కోనేటి దగ్గర ముప్పై ఎనిమిదేళ్ల నుంచి రోగం గలవాడిని స్వస్థపరిస్తే, నన్ను స్వస్థపరిచింది యేసేనని తర్వాత తెలుసుకొని అక్కడ ఉన్న వారందరికీ ప్రచారం చేస్తుంటే, ఈయన స్వస్థపరిచినందుకు వారికి అభ్యంతరం లేదు, కానీ విశ్రాంతి దినాన్ని స్వస్థపరిచాడని చెప్పేసి వారికి అభ్యంతరం. కాబట్టి వారేమన్నారంటే, ఎందుకు నువ్వు స్వస్థతలు విశ్రాంతి దినాన్ని చేస్తున్నావు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారిని హింసించేవారట, చాలా ఇబ్బందులు పెట్టేవారంట. ఆ రీతిగా పెడతా ఉన్నప్పుడు ఆయన ఏమన్నాడంటే, నా తండ్రి రోజు పనిచేస్తున్నాడు, ఇంతకు ముందు కూడా పనిచేశాడు, ఇప్పుడు పనిచేస్తున్నాడు, కాబట్టి నేను కూడా పనిచేస్తున్నాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు వారు అన్నారు కదా, నీవు దేవుని కుమారుడు అని చెప్పుకొంచున్నావా, అంటే దేవునితో సమానుడని నువ్వు చెప్పుకొంచున్నావా అని ఆయన్ని రాళ్ళతో కొట్టడానికి ప్రయత్నం చేశారు. ఎందుకంటే అది దైవదూషణ, వాళ్ళ దృష్టిలో అది దైవదూషణ, దేవునితో సమానంగా ఎవరు ఏ మనుష్యుడు కాదు అని వారు నమ్ముతారు. అదే రీతిగా దేవుని పేరుని పలకడానికి కూడా వారు చాలా భయపడతారు. అందుకనే మీరు వారి లేఖనాల్లో కానీ పాత నిబంధన గ్రంథాల్లో గమనించినట్లయితే మనం యెహోవా అని చదువుతున్నాం కదా, దాన్నే వైడబ్ల్యూహెచ్డబ్ల్యూ అంటుంది, అంటే యాహువే అంటారు. అంటే యెహోవా అని పలకడానికి కూడా ఆయన ఉన్నవాడును అనువాడును అని చెప్పాడు కాబట్టి అలాంటి మాటను పలకడానికి కూడా వారు తెగించేవారు కాదు. అందుకనే మన పది ఆజ్ఞల్లో మనం చూసినట్లయితే యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు. అందుకనే వారు దేవుడి పేరుని ఎవరికి పెట్టుకోరు, అలాగే దేవుడి పేరుని ఎక్కడా పలకరు. ఈవెన్ రాసేటప్పుడు కూడా నేను చెప్పినట్టుగా వారు అలాగా రాయటం జరుగుతుంది. కాబట్టే ఆ నామాన్ని, ఆ అధికారాన్ని, అది ఏదైతే ఉందో దేవుడు అనేటటువంటి ఒక ఒక ప్రత్యేకమైనటువంటి గుణాన్ని యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నాడు, నేనే దేవుడును అంటే దేవునితో సమానుడను, దేవుని కుమారుడు అంటే దేవునితో సమానుడు అని అర్థం. కాబట్టి ఆయన యొక్క దైవత్వాన్ని ఈయనకు కూడా ఉంది. అంటే యేసుక్రీస్తు ప్రభువారి కూడా దేవునిలాగా దైవత్వము ఉన్నది అని చెప్పి చెప్పటాన్ని బట్టి వారు కోప్పడి ఆయన్ను దైవదూషణ చేస్తున్నాడు అని చెప్పి నిందించారు. అదే రీతిగా శిష్యుడైనటువంటి ఆంద్రేయ ఎప్పుడైతే బాప్తిస్మమిచ్చి యోహాను దగ్గర ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి మార్గాన వెళ్తున్నప్పుడు, ఇదిగో సమస్త లోకపాపమును మోసుకొని పోవచ్చును దేవుని గొర్రెపిల్ల అని చెప్పగానే, ఈయనే మెస్సియా అని ప్రకటించగానే ఈయన ఆంద్రేయ పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరికి వెళ్ళటము, అదే రీతిగా ఆయన నన్ను వెంబడించమంటం, ఆయనతో పాటుగా ఆంద్రేయ పరిగెత్తుకుంటూ తన సహోదరుడైనటువంటి పేతురు దగ్గరికి వెళ్ళి, ఇదిగో మేము మెస్సియాను కనుగొంటిమి, నువ్వు కూడా వచ్చి చూడు అని చెప్పటాన్ని బట్టి పేతురు గారు కూడా పరిగెత్తుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చి ఆయన వెంబడించడం జరుగుతుంది. కాబట్టి మెస్సియా అనే ఆ యొక్క వారి వారి యొక్క ఆశ, వారి యొక్క ఆకాంక్ష, వారి యొక్క అపేక్ష ఏంటంటే ఎప్పటికైనా మనము మెస్సియాని కనుగొనాలి, మెస్సియాని చూడాలి, ఈయనే క్రీస్తు, ఈయనే మెస్సియా అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారిలో ఆ విషయాన్ని కనుగొని వారు ఎంతగానో సంతోషించారు. ఆ సంతోషంతోనే తమ ఇంటిని కానీ ఆస్తిపాస్తులను కానీ వదిలిపెట్టుకొని క్రీస్తును వెంబడించారు. కాబట్టి మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మత్తయి సువార్త పదహారో అధ్యాయం పదహారు నుంచి ఇరవై మూడు వచనాల్లో యేసుక్రీస్తు ప్రభువారు తానే స్వయంగా అడుగుతారు శిష్యులని, ఏమని అంటే మీరు నా గురించి ఏమనుకుంటున్నారు అని చెప్పి. అంటే అక్కడ ఉన్నవారు ఏమనుకుంటున్నారో వారు చెప్తా ఉన్నారు, ఏలియా అనుకుంటున్నారండి, జకర్యా అనుకుంటున్నారండి, ఆ రీతిగా ఒక్కొక్క ప్రవక్త అనుకుంటున్నారండి అని చెప్తే మీరేమనుకుంటున్నారు అని చెప్పేసి శిష్యుల్ని యేసుక్రీస్తు ప్రభువారు అడుగుతారు. అడిగినప్పుడు పేతురు ఒక్కడే సరైన సమాధానం ఇస్తాడు. ఏమని అంటే నీవు దేవుని కుమారుడైన క్రీస్తువు అని చెప్పి ఒప్పుకుంటాడు. అందుకని దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు సీమోను బర్యోనా అంటే యోనా కుమారుడైన సీమోను, నీకు ఇది దేవుడు మాత్రమే బయలుపరిచాడు, రక్తమాంసములు బయలుపరచలేదు అని చెప్పేసి అంటారు. అంటే యేసే క్రీస్తు అని తెలుసుకోవాలంటే ఆయనే రక్షకుడని, ఆయన అభిషిక్తుడని, ఆయనే మన ప్రభులకు ప్రభుడని, రాజని తెలుసుకోవాలి అని అంటే మనకు ఖచ్చితంగా దేవుని యొద్ద నుంచి జ్ఞానము కావాలి. దేవుని యొద్ద నుంచి ఒక ప్రత్యక్షత మనకు రావాలి. అప్పుడే మనం ఆయన్ను అర్థం చేసుకోగలుగుతాం. అప్పుడే మనం ఆయన్ను ప్రభువుగా స్వీకరించగలుగుతాం. ఆనాడు యూదులు వారి ఎక్స్పెక్టేషన్స్ వేరేగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు డిసప్పాయింట్ అయ్యారు. మరి ఈరోజు మనం ఏ రీతిగా యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వస్తున్నాం? దేవుడని వస్తున్నామా, మరి ఇంకేదైనా కోరి వస్తున్నామో మనం ఆలోచించుకోవాలి. ఈవెన్ దెయ్యాలు కూడా ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు దెయ్యములను వదలగొడుతున్నప్పుడు అక్కడ దెయ్యములు అన్నాయి, దేవుని కుమారుడమైన క్రీస్తు మాతో నీకేం పని అన్నారు. అలాగే గెరసేన దేశంలో ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు సేన అనే దెయ్యములు పట్టిన వ్యక్తి కూడా ఏమన్నారు? దేవుని కుమారుడమైన క్రీస్తు మాతో నీకేం పని, మమ్మల్ని బాధ పెట్టకు, మమ్మల్ని హింసించుకు, మమ్మల్ని ఆ పందుల్లోనికి వెళ్ళటానికి అనుమతి నువ్వు అని చెప్పేసి వారు అడిగినట్టుగా, దెయ్యాలు అడిగినట్టుగా మనం చూస్తాం. కాబట్టి దయ్యములు కూడా దేవుని జ్ఞానం అంటే ఏంటో తెలుసు. నిజంగా యేసు ఎవరో వారికి గుర్తుపట్టడం జరిగింది కాబట్టి మనం కూడా ఆ రీతిగా గుర్తుపట్టేవారిగా ఉండాలి. కేవలం పదానికి అర్థం తెలుసుకోవడమే కాదు, కానీ ఆ యొక్క వ్యక్తి వ్యక్తి అయినటువంటి యేసు క్రీస్తుని మన ప్రభువుగా, మన రాజుగా అంగీకరించడమే, అంగీకరించి ఆయనతో ఒక వ్యక్తిగత సన్నిహిత సంబంధానికి రావడానికి మాత్రమే ఈ రీతిగా ఈ విషయాలను ధ్యానిస్తూ ఉన్నామని అర్థం చేసుకోవాలని మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. చివరిగా లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం అరవై ఆరు నుంచి డెబ్బై ఒక వచనాలు మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగించబోతా ఉన్నప్పుడు, మరణానికి అప్పగించబోతా ఉన్నప్పుడు, సిలువ మరణానికి అప్పగించబోతా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకుడైనటువంటి అన్నా, కయప, అలాగే వారి చుట్టూ ఉన్నటువంటి సన్హెడ్రిన్ సభలో ఉన్న వారందరినీ నిలబెట్టి ప్రధాన యాజకుడు అడుగుతాడు, నీవు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అయితే మాతో చెప్పుము, మేము అంగీకరిస్తాము అని చెప్పి. అంటే ఊరికే ఆయన టెస్ట్ చేయడానికి అడిగితే అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, నీవన్నట్టే, అంటే నేనే క్రీస్తుని అని చెప్పి ఆయనే చెప్పాడు స్వయంగా. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి, ఇది దైవ దూషణ అని చెప్పేసి తన వస్త్రములను చింపుకొని, ఇదిగో అనేక సాక్ష్యాలను వింటున్నాం కదా, వాటితో ఇంక పనేమి, మనం డైరెక్ట్గా అతని నోటి నుంచే విన్నాం కదా, అతనే క్రీస్తు అని ఒప్పుకొంచున్నాడని చెప్పి ఆయన్ను సిలువ వేయటానికి అప్పగించడం జరిగిందని మనము అర్థం చేసుకుంటాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి గురించి యోహాను భక్తుడు రాస్తుంటాడు కదా, యోహాను సువార్త ఇరవై అధ్యాయం ముప్పై నుంచి ముప్పై ఒక వచనాల్లో అంటాడు కదా, యేసుక్రీస్తు ప్రభు వారు అనేక కార్యాలు చేశారు, అయితే వాటన్నిటిని ఎందుకు గ్రంథస్థం చేయలేదంటే కేవలం వీటిని మాత్రమే చేశాం. అయితే మీరు ఆ దేవుని కుమారుడైన క్రీస్తును తెలుసుకోవాలని, ఆయన క్రీస్తు అని ఆరాధించాలని, పూజించాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ రీతిగా మేము ఈ అంశాలను పొందుపరిచాము అని చెప్పి యోహాను భక్తుడు చెప్తాడు. కాబట్టి మనం కూడా ఈ యొక్క విషయాలను అర్థం చేసుకుని, కేవలం పదాలకు అర్థం తెలుసుకోవడమే కాదు కానీ ఆ యొక్క విషయాలను అవపోసన పట్టి దేవుడు అంటే ఎవరో, క్రీస్తు అంటే ఎవరో, క్రీస్తు అంటే ఏంటో తెలుసుకొని మన జీవితంలో ఒక ఉన్నతమైన ఆత్మీయ స్థితికి రావాలని, దేవునితో సన్నిహిత సంబంధానికి, ఆయనతో వ్యక్తిగతంగా ప్రార్థనాపూర్వకంగా మంచి అనుభవాలను, అదే రీతిగా ఆయనతో సన్నిహిత సంబంధాన్ని, సహవాసాన్ని కలిగి ఉండాలని ఈ రీతిగా ఈ వాక్యాలను మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ అంశాలను మీరు కూడా ధ్యానించి దేవుని చిత్తాన్ని తెలుసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తా ఉన్నాను. ఈరోజు అంశాన్ని ముగిస్తా ఉన్నాను. దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.